విజయనగరం జిల్లా ద్వారపూడిలో విషాదం జరిగింది. కారులో ఆడుకోవడానికి వెళ్లిన చిన్నారులు అందులో ఊపిరాడక చనిపోయారు. ఆగి ఉన్న కారులోకి వెళ్లి ఆడుకోవాలనుకున్నారు చిన్నారులు. అయితే ఆటోమేటిక్ గా డోర్ లాక్ పడి ఊపిరాడక చనిపోయారు. కాసేపటి తర్వాత విషయం గమనించిన కుటుంబ సభ్యులు చిన్నారులను ఆసుపత్రికి తరలించారు. అయితే చిన్నారులు అప్పటికే చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. ప్రమాదంలో మృతి చెందిన చిన్నారులంతా 10 ఏళ్లలోపు వాళ్లు. ఈ ఉదయం నలుగురు చిన్నారులు ఆడుకునేందుకు బయటకు వెళ్లారు. ఎంతసేపైనా తిరిగి రాలేదు. వారి తల్లిదండ్రులు వెతికినా కనిపించలేదు. చివరికి స్థానిక మహిళా మండలి కార్యాలయం వద్ద ఆగి ఉన్న కారులో నలుగురు చిన్నారుల మృతదేహాలను అక్కడున్న వారు గుర్తించారు. సరదాగా ఆడుకునేందుకు కారు లోపలికి వెళ్లి ఆ తర్వాత కార్ లాక్ పడటంతో ఊపిరాడక మృతి చెందినట్లు చెబుతున్నారు. చనిపోయిన వాళ్ళని మణీశ్వరి, చారులత, జాశ్రీత, ఉదయ్గా గుర్తించారు. వీరిలో చారులత, జాశ్రీత అక్కా చెల్లెళ్లు. ఒకేసారి నలుగురు చిన్నారులు కన్నుమూయటంతో ద్వారపూడిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. చిన్నారుల మృతదేహాలను పట్టుకుని తల్లిదండ్రులు, బంధువులు రోదించడం ప్రతి ఒక్కరి హృదయాన్ని ద్రవింపచేసింది. పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు.
ప్రస్తుతానికి మనం ద్వారపూడి గ్రామంలో ఉన్నాం. ద్వారపూడి గ్రామంలోనే వాటర్ ట్యాంక్ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఈ వాటర్ ట్యాంక్ ఆవరణ అంతా కూడా ఖాళీగా ఉంటుంది. మనం చూడొచ్చు, ఈ వాటర్ ట్యాంక్ ఏరియా అంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఈ ఖాళీ ప్లేసు మనం చూడొచ్చు. ఈ ఖాళీ ప్లేస్లోనే ఎవరో ఒక వ్యక్తి ఇక్కడ ఒక కారు పెట్టడం జరిగింది. మనం చూడొచ్చు కారు, ఇక్కడ మనం చూస్తున్నాం ఈ car Hyundai car, AP 5 BC 6909 Hyundai car. ఇది తూర్పుగోదావరి రిజిస్ట్రేషన్ తోటి ఉన్నటువంటి కారు. ఈ కారు ఎవరు పెట్టారన్నది ఇప్పటివరకు కూడా ఐడెంటిఫై అవ్వలేదు. ఈరోజు నలుగురు పిల్లల ప్రాణాలు బలి తీసుకున్న మృత్యువు ఈ కారు అనే చెప్పొచ్చు. మనం చూస్తే ఈ కారులోనే నలుగురు చిన్నారులు కూడా ఊపిరాడక మృతి చెందిన హృదయ విదారఘటన చోటు చేసుకుంది. ఈ కారే వారి పాలిట మృత్యువుగా మారింది. మనం చూస్తున్నాము ఈ కారులోకి పిల్లలు నలుగురు కూడా ఆడుకోవటానికి వెళ్ళారు. ఈ కారులో మనం చూడొచ్చు. వెళ్ళిన తర్వాత నలుగురు కూడా కొంతసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉండటం వల్ల లాక్ పడిపోయింది. లాక్ పడిపోవడంతో ఈ చిన్నారులకి ఇక్కడ ఉన్నటువంటి ఈ లాక్ తీయడం తెలియలేదు వీళ్ళకి. నలుగురు చిన్నారులు కూడా 7-8 సంవత్సరాల చిన్నారులే. ఈ లాక్ ఓపెన్ చేసుకోవడం చేతకాలేదు. ఈ సెంట్రల్ లాకింగ్ సిస్టంతో ఉండిపోయింది. దాంతో 11 గంటలకు లోపలికి వెళ్ళిన వాళ్ళు దాదాపు 3 గంటల వరకు ఉన్నారు లోపలే. అయితే తల్లిదండ్రులు, నలుగురు చిన్నారులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా గ్రామంతా ఎతికారు. తర్వాత ఈ గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ కారు వద్దకు వచ్చి చూస్తే పిల్లలు లోపల ఉండిపోయారు. పెద్ద రాళ్ళతోటి ఈ గ్లాసులు పగలగొట్టి అప్పుడు డోర్ తీయడం జరిగింది. మనం చూడొచ్చు, ఇంకా రాళ్ళు కూడా ఉన్నాయి. అంటే ఆ క్షణంలో ఊపిరాడని సమయంలో నలుగురు చిన్నారుల పడిన బాధ అంటే మనకి కళ్ళ కట్టినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా హృదయ ఘటన. మొత్తం కూడా 8 సంవత్సరాల లోపు చిన్నారులే.
సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ పడిపోయింది. లాక్ తీయటం వాళ్ళకి చేతగా లేదు, లోపలే ఉండిపోయారు. చుట్టుపక్కల ఖాళీ ఆవరణలో ఎవరూ లేరు, తీయటానికి కూడా ఎవరు లేరు. ఎంత అరిసినా, ఎంత కొట్టినా, ఈ డోర్లను ఎంత కొట్టినా కనీసం చూసిన వారు ఎవరు లేరు. చివరికి ఊపిరాడక మృత్యు ఒళ్ళోకి జారిపోయారు. ఈ కారు ఏదైతే ఉందో ఈ కారే వాళ్ళ నలుగురు పాలిట మృత్యువుగా మారి ఈరోజు ఈ గ్రామాన్ని, ఆ కుటుంబ సభ్యులను కూడా శోక సముద్రంలో ముంచింది. నిజంగా చెప్పనలివిగాని పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బాధ చూడటానికి నిజంగా కన్నీటిని ఆపుకోలేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.